SumanTV ప్రేక్షకులకి నమస్కారం. గత రోజులుగా ఏ ఏ అక్షరాలతో పేర్లు మొదలైతే వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ వీక్నెసెస్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఆ లెటర్ని ఎలా రాయాలి, ఆ లెటరు ఆ పేరులో ఉంటే ఎలా ఉంటుంది, ఆ సిగ్నేచర్ ఎలా చేయాలి అనే విషయాల్ని మనం చెప్పుకుంటూ వచ్చామండి. ఇవి చూసి అందరూ చాలా బాగా ఆదరించారు. కొంతమంది ఆ అక్షరాన్ని ఎలా రాయాలో చెప్పలేదండి అని అంటున్నారు. అలా కాదండి, ఆ అక్షరాన్ని మొదటిగా నేను బోర్డు మీద ఎలా రాశానో అలా రాయటం అన్నదే పద్ధతి. చాలామంది వాళ్ళ డౌట్ని ఎక్స్ప్రెస్ కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. అందరూ మంచి కామెంట్స్ ఇస్తున్నారు. కొంతమంది మాత్రం అది అర్థం చేసుకోలేక ఆ అక్షరాన్ని ఎలా రాయాలి, ముఖ్యంగా ఎస్ అనే అక్షరాన్ని ఎలా రాయాలి అని అడిగారు. ఎస్ అనే అక్షరాన్ని నేను టేబుల్ మీదుగా బోర్డు మీద ఎలా చూపించానో అలా రాసుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. ఎస్ని మాత్రం క్యాలియోగ్రఫీ ఎస్ లాగా 8 లాగా రాయొద్దు అని చెప్పాను. అందువల్ల ఆ ఎస్ని మాత్రం అలా అవాయిడ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే అక్షరాలు నేను ఎలా చూపిస్తానో అలా రాసుకోగలిగితే చాలా చక్కటి రిజల్ట్స్ వస్తాయండి. ఇప్పుడు మనం ఈ రోజున ఆంగ్ల అక్షరమాలలో 21వ అక్షరమైన యు అక్షరం గురించి మాట్లాడుకుందామండి. యు అక్షరము, ఇది యు అండి. ఒక కప్పు ఇలాగా ఉంటుంది. ఇక్కడ ఇది రౌండ్గా ఉంటుంది. ఇక్కడ రెండు చేతులు పైకి చాచినట్టుగా ఉంటుంది. ఇది యూని ఇలాగే రాయాలి. చాలామంది నన్ను ఆ అక్షరం ఎలా రాయాలో చెప్పలేదని కామెంట్స్ రూపంలో చెప్తున్నారు. యూని ఇలా రాసుకోగలిగితే వాళ్ళకి చక్కటి రిజల్ట్స్ వస్తాయి. ఇవి ఆంగ్ల మానంలో ఇది 21వ అక్షరం అండి. దీనికి హెబ్రూ సిస్టంలో దీని నెంబరు 6 ఇచ్చారు. 6 అంటే శుక్రుడు, రాక్షస గురువు. వీడు ఈ ఎవరైతే ఈ పేరు యూతో స్టార్ట్ అవుతుందో, ఈ లెటరు వాళ్ళ పేరులో ఉంటుందో, ఈవెన్ లాస్ట్ లెటరు కూడా ఈ లెటర్తో ఎండ్ అవుతుందో, ఈ లెటర్ని కనుక ఇలా చక్కగా రాసుకోగలిగితే వీరికి నేను ఇప్పుడు చెప్పే గుణాలన్నీ ఉంటాయి. వీడి రాక్షస గురువు 6 కాబట్టి 6 అనేది శుక్రుడు, అందంగా ఉంటారు. వీళ్ళు పర్సనాలిటీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు మంచి మంచి దుస్తులు ధరిస్తారు. వీళ్ళకి ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఫ్రెండ్షిప్కి వీళ్ళ జీవితాన్ని వాళ్ళకి ఎంతకైనా ఫ్రెండ్ అడిగాడు అని ఏవైనా వాళ్ళ సుఖాలు కూడా వదులుకొని వాళ్ళు ఫ్రెండ్స్ కోసం కష్టపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తారు. ధనాన్ని వాళ్ళ లగ్జరీ కోసం జీవితంలో ఉన్నత స్థితిని పొందాలని, చక్కటి ఆనందకరమైన జీవితం గడపాలని ఎక్కువగా కోరుకుంటారు. తర్వాత పైథాగరస్ సిస్టంలో దీనికి మూడో నెంబర్ వస్తుందండి. మూడో నెంబర్ అంటే అది కూడా దేవతల గురువు అయిన బృహస్పతి నెంబరు. దానివల్ల వీళ్ళకి చాలా విద్య, వినయము, గౌరవము, చాలా సబ్జెక్టులో నాలెడ్జ్, అలాగే మన ఇండియాలో అయితే ఈ పురాణాలు, ఇతిహాసాలు వీటి మీద మంచి పట్టు, గ్రిప్ ఉండటము, ప్లస్ వీళ్ళకి ఒక అడ్వైజరీ పొజిషన్లో ఉంటారు. రెండు కూడా గురువులే కాబట్టి వీరు సలహాలు, సంప్రదింపులు ఇస్తారండి. వీరి సలహాలు, సంప్రదింపులు చాలా లోతుగా ఆలోచించి చాలా చక్కగా వీరికి అవతలి వారికి ఉపయోగపడేటట్టుగా, వాళ్ళకి ప్రాబ్లమ్స్ నుంచి సాల్వ్ అయ్యేటట్టుగా వీరి సలహాలు ఉంటాయి. అందువల్ల ఎవరైతే యు అక్షరంతో పేరు మొదలవుతుందో are you అక్షరంతో ఎండ్ అవుతుందో వారి సలహాలు తీసుకోవటం చాలా చాలా మంచిది. ఆ తర్వాత యు అనే అక్షరము ఇలా కప్లాగా ఉంటుందండి, కింద అనీవెన్గా ఉంటుంది. కొంచెం వీరి జీవితం ఇక్కడ అనీవెన్గా ఉండటం వల్ల కొంచెం రకరకాలుగా జీవితం మారుతూ ఉంటుంది. కొంతకాలం ఒక జాబు చేయటం, కొంతకాలం ఒక వ్యాపారం చేయటం, మరి కొంతకాలం ఇంకో వ్యాపారం చేయటం, లైక్ that. వీళ్ళు ఒక 4-5 వ్యాపారాలు చేయటము, 4-5 జాబులు చేయటము, అలా ఒకసారి కూడా కొంతమంది ఒక జాబు, బిజినెస్ ఇలా 2-3 రకాలుగా చేయటం వీళ్ళకి ఆనవాయితీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీళ్ళు కష్టపడి పని చేయగలరు. ఎందుకంటే they are receiving the cosmic energy and store it. ఎవరికైతే ఏ లెటరు అయితే కాస్మిక్ ఎనర్జీ వస్తుందో వాళ్ళ బాడీ కూడా ఉత్తేజమవుతుంది, వాళ్ళకి కష్టపడే గుణం ఉంటుంది. తర్వాత వీళ్ళకి కాస్మిక్ ఎనర్జీ వల్ల బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది, వీళ్ళకి ఇంట్యూషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, జరగబోయే విషయాలు ముందే తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఫలానా నష్టం జరుగుతుంది అనేది ముందే తెలుసుకొని దానికి జాగ్రత్త పడి వీళ్ళకి ఫ్రెండ్స్కి కానీ వీళ్ళ జీవితంలో కానీ సలహాలు, సంప్రదింపులు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు చాలామంది నేను చూసిన వాటిల్లో యు అక్షరాన్ని సరిగ్గా రాయలేకపోతున్నారండి. ఈ యూని ఇలా రాస్తున్నారు, కొంతమంది యూని ఇలా రాస్తున్నారు. ఇక్కడ ఓపెన్ అనేది చాలా తక్కువ చేస్తున్నారు, చాలామంది ఇలా రాస్తారండి. ఎవరైతే యూని సరిగ్గా రాయలేరో చాలామంది, నేను 95% నేను లెటర్స్ చూశానండి, అవి ఏ లెటరు సరిగ్గా రాయటం లేదు, ఓ అనే అక్షరము సరిగ్గా రాయటం లేదు. ఇది ఓ అనే లెటర్ సరిగ్గా రాయలేకపోవటం వల్లే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, పొట్టలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. యు అనే అక్షరాన్ని సరిగ్గా ఓపెన్ చేయకుండా మూసేస్తున్నారండి, జీరోలాగా తీసుకొస్తున్నారు. అది చాలామంది నేను చూశానండి, ఇలా తీసుకొస్తారు, కొంతమంది ఇలా తీసుకొస్తారు. ఈ యు ఎలా ఎవరైతే క్లోజ్ చేసి ఈ లోపల ఓపెన్ లేకుండా చేస్తారో వాళ్ళకి ఈ కాస్మిక్ ఎనర్జీ, దీనివల్ల నేను చెప్పిన గుణగణాలు రాలేకపోవటం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే చక్కగా ఇలా రాయగలుగుతారో, నేను యూ రాసినట్టుగా ఎవరైతే రాస్తారో వాళ్ళకి మంచి సంపాదన ఉంటుంది. సంపాదన వచ్చి సంపాదించడమే కాదండి, ఆ సంపాదన స్టాక్ కూడా అవుతుంది. వీళ్ళ దగ్గర చాలా లిక్విడ్ క్యాష్ ఉంటుందండి. బంగారము, వెండి ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. లేడీస్ పేరులో ఉమా, ఉమాదేవి, లేకపోతే మగవాళ్ళలో ఉమా, ఈ పేర్లు కొంచెం యు అక్షరంతో కొన్ని తక్కువైనా కూడా ఈ పేర్లు ఉన్నవాళ్ళు మాత్రం చాలా ఫైనాన్షియల్గా, మెంటల్గా, అంటే స్పిరిచువల్గా అన్ని రకాలుగా వీళ్ళు చాలా ధనాన్ని సంపాదించడము, మేధోశక్తి, ధన సంపాదన అన్నీ ఉంటాయండి. వీళ్ళకి ఆధ్యాత్మిక కూడా ఉంటుంది, స్పిరిచువలిజం ఉంటుంది. Because they are receiving the cosmic energy. వీరికి ఇంద్రియ నిగ్రహం కూడా ఉంటుంది. కాకపోతే వీళ్ళకి కొంచెం సుఖపడాలనే ఒక ఉద్దేశం ఉండటం వల్ల యూ సరిగ్గా రాయలేకపోతే కొంచెం ఇంద్రియ నిగ్రహం కోల్పోయి కొంచెం ప్రాబ్లమ్స్లో పడే అవకాశం ఉంది. అయితే వీళ్ళకి చాలా ఆపర్చునిటీస్ వస్తుంటాయండి. ఆల్ ఆపర్చునిటీస్ని వీళ్ళు అవైల్ చేసుకోగలరు. ఎందుకంటే ఇక్కడ ఓపెన్ ఉంది. మీరు చూస్తే ఎల్ఐసి ఇది కూడా గుర్తు కూడా ఇలా ఉంటుంది. అందువల్లే అక్కడ చాలా ధనం వచ్చి ఆ ఎల్ఐసిలో అన్క్లెయిమ్డ్ అమౌంటే చాలా కోట్ల రూపాయల్లో ఉంది. వీళ్ళు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. వీడు ఏ విషయాన్నైనా, ఏదైనా కంపెనీ పెట్టాలన్నా, ఏదైనా బిజినెస్ చేయాలన్నా కూడా they will collect the data. వీళ్ళైతే మామూలుగా మంచి డేటా కలెక్టర్స్ అవుతారండి. వీళ్ళ దగ్గర ఆ బజార్లో కానీ ఆ ఊర్లో కానీ ఆ నాలెడ్జ్ దేనికి ఏ సంబంధించిన ఏ సబ్జెక్ట్ సంబంధించిన బాగా డేటా వీళ్ళ దగ్గర ఉంటుంది. డేటాని చాలా బాగా ఎనలైజ్ చేయగలరు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. వీళ్ళకి కుళ్ళు కుతంత్రాలు అంత ఎక్కువగా ఉండండి. ఎప్పుడు ఆల్వేస్ ఓపెన్ మైండెడ్గా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు. వీరు చాలా మంచి, వీళ్ళని పీపుల్, వీళ్ళతో ఉన్నవాళ్ళు కానీ స్నేహితులు కానీ వాళ్ళ చుట్టాలు కానీ వీళ్ళని చాలా ప్రేమిస్తారు, వీళ్ళని చాలా ఇష్టపడతారు. వీరు కూడా వాళ్ళతో స్వీట్గా మాట్లాడతారు. ఎవరితోనూ నెగిటివ్ గుణాలు వీళ్ళలో చాలా తక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఓపెన్గా ఉంటారు. అందువల్ల is చాలా చాలా మంచి నెంబర్ అండి. చాలామంది పేర్లలో యు అనేది ఫస్ట్ వొవెల్గా వస్తే వచ్చినా కూడా ఈ గుణగణాలన్నీ ఉంటాయండి. కాకపోతే నేను చూసిన వాటిల్లో చాలామంది కూడా యు అనే అక్షరాన్ని సరిగ్గా రాయలేకపోతున్నారు. సరిగ్గా ఎవరైతే రాయలేకపోతున్నారో వాళ్ళకి నేను చెప్పిన గుణగణాలు పోయి ఒక నెగటివ్ థాట్స్ రావటము, కొంచెం వీడు కొంచెం రిజర్వ్డ్గా ఉండటము, కొంచెం ఫైనాన్షియల్గా ఇదవ్వటం. కొంతమందికి మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఒక్కొక్కసారి ఇక్కడ రాసేటప్పుడు అండి ఇక్కడ పెన్ను కొంత పడదండి. చాలామందికి ఒక్కొక్కసారి మన పెన్నే మనం చూస్తూ ఉంటే ఇలా ఇలా రాసామనుకోండి, ఇక్కడెక్కడో పెన్ను జారిపోయింది. ఈ యూ రాసే వాళ్ళకి ఎవరికైనా పెన్ను కనుక ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం వరకు పడక ఉంటే వాళ్ళకి అది సందేశం అండి, వాళ్ళకి ఫైనాన్షియల్ లాస్ అవుతుంది అనే ఒక సాంకేతం. ఇవన్నీ కూడా దేవుని యొక్క సృష్టి. దేవుడు మనకి అన్ని రకాలుగా మనకి ఏమైనా లాస్ అవుతున్నా అన్నీ కూడా మనకు ఒక ఇంటిమేషన్ ఇస్తాడు. ఎవరికైతే యూ రాసేటప్పుడు ఇక్కడ ఏమన్నా పడకపోతే సరిగ్గా, అంటే ఇప్పుడు ఇలా ఉందనుకోండి, ఇక్కడ ఎవరికైనా పడలేదనుకోండి అక్షరం, అంటే ఇక్కడ లాస్ అయిపోతుంది, మీకు ఫైనాన్షియల్గా లాస్ అవుతుంది, మీ కీర్తి ప్రతిష్టలకి దెబ్బ తగులుతుంది అని గమనించాలి. అప్పుడు గమనించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ చెప్పడం ఎందుకంటే మనకి రాబోయే మనం ఎలా ఉండాలి, రాబోయే విషయాలు ఎలా ఉండాలి, దేన్ని ఎలా మలుచుకుంటే మన జీవితం చాలా బాగా ఉంటుంది. ఎవరైనా ఉన్న జీవితంలో నుంచి ఉన్నతమైన జీవితం పొందడమే చాలా మంచిది. యు అనే అక్షరం ఒక గొప్ప అక్షరము. ఈ అక్షరాన్ని కనుక కరెక్ట్గా రాసుకుంటే చక్కని జీవితం పొందే అవకాశం ఉంది. వీళ్ళకి lucky numbers 3, 6, 9, lucky colours yellow, white, blue, golden, <clears throat> sandal. Lucky days Thursday, Friday, Tuesday. ఈ 3 రోజులు మంచివండి. వీరు దక్షిణామూర్తికి అభిషేకం కానీ దక్షిణామూర్తి హోమం కానీ చేపించుకుంటే చాలా బాగుంటుంది. శుక్ర జపం చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్లస్ దక్షిణామూర్తి మంత్రం చదువుకున్నా చాలా బాగుంటుంది. ధనవంతరి మంత్రం చదువుకున్నా చాలా బాగుంటుంది. వీరు 6 శుక్రుడు కాబట్టి తల్లిదండ్రులకి, అంటే ముఖ్యంగా తల్లికి, సిస్టర్స్కి, వీళ్ళు మన తల్లి సమానమైన వాళ్ళందరికీ కొంచెం వాళ్ళకి హితోధికంగా సహాయపడటము, శారీరకంగా కానీ మనీ విషయం కానీ చేయటం చాలా మంచిది. ఈ యూకి ఇంకొక నెంబర్ 3 కాబట్టి పండితులకి, టీచర్స్కి, వీళ్ళందరికీ గౌరవించడం, వాళ్ళ దీవెనలు పొందటము చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏ అక్షరాన్ని ఎలా ఎలా రాయాలో అనేది చాలామందికి డౌట్ ఉందండి. నేను బోర్డు మీద రాసిన విధంగా రాసుకుంటమే కరెక్ట్ పద్ధతి. అందువల్ల అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలి అని కోరుకుంటూ మీ doctor Mohammed Dawood, astro numero graphologist. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కావాలనుకునేటట్టయితే www.mddawood.com and www Hyderabad Institute of Graphology. ఏ అక్షరాన్ని ఎలా ఎలా రాయాలి, సిగ్నేచర్ ఎలా రాయాలి అనేది అన్నీ కూడా మా వెబ్సైట్లో ఉన్నాయండి. దాన్ని చూసి మీరు మంచి బెటర్మెంట్ అయిన జీవితాన్ని గడుపుతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. నమస్తే.